గణేశాయ నమః. మనం అందరం కూడా వినాయక చవితి రోజు ఇరవై ఒక్క రకాల పత్రులతో పూజ చేస్తూ ఉంటాం. అయితే ఆ ఆచారం వెనక చాలా గొప్ప ఆరోగ్య రహస్యము, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత దాగున్నాయి. అసలు మనం ఇరవై ఒక్క రకాల పత్రులు పూజ చేయడానికి గల కారణం ఏంటి, లేదా వాటిలో ఉండేటటువంటి పవిత్రత ఏంటి, అలాగే ఆయుర్వేదిక్ రహస్యాలు ఏంటి, వాటి వల్ల మనకి ఎటువంటి అనా అనారోగ్య సమస్యలు తొలగి ఆరోగ్యం కలుగుతుంది అనే విషయాలు తెలుసుకున్నట్లయితే ఆ రోజు మనం పూజ చేసేటప్పుడు శ్రద్ధతో ప్రతి పత్రిని పూజ చేస్తాం. సాధారణంగా వినాయక చవితికి ఇరవై ఒక్క రకాల పత్రి ఖచ్చితంగా తెచ్చుకుంటూ ఉంటాం. అయితే ప్రస్తుత కాలంలో చాలామందికి ఆ పత్రులు ఎలా ఉంటాయో కొంత తెలియదు, వాటి పేర్లు కూడా సరిగ్గా తెలియదు. కానీ మనకి మార్కెట్లో అమ్మేస్తూ ఉన్నారు కాబట్టి ప్రస్తుతం మార్కెట్లో మనకి ఇరవయో ముప్పయో ఇచ్చి కొని తెచ్చేసుకుని చేసేసుకుంటున్నాం. పూర్వకాలం అలా కాదు. అసలు వినాయక చవితి వచ్చిందంటేనే ప్రతి ఒక్కళ్ళు కూడా ముందు రోజు మొత్తం ఎటువంటి చెట్టు ఉన్నా సరే ఒలిచేసేవారు. చిన్నపిల్లలు కూడా ప్రతి చెట్టు ఎక్కేయడం, ప్రతి కొమ్మ ప్రతి ఆకు కోసేయడం, రకరకాల ఎంత హడావుడిగా ఉండేదో. ప్రస్తుత కాలంలో ఏంట్రా అంటే కనుక అలాంటి చెట్లు దొరకట్లేదు. సిటీలో అయితే చెట్లు ఎక్కేటటువంటి అవకాశం లేదు. ఎక్కడైనా మార్కెట్లో దొరికితే పత్రులు కొనేసుకోవడమే. పల్లెటూరులో కూడా పత్రులు కొనేసుకుంటున్నారనుకోండి, అది వేరే విషయం. అంటే ఏది ఏమైనా కూడా ఆ రకంగా పూర్వకాలం అలా పత్రుల కోసం వెతికేవారు. ఈ ఇదేం పత్రి, ఈ మొక్క ఏం మొక్క, దీంట్లో రహస్యం ఏంటి అని పిల్లలు కూడా పెద్దలు కూడా పెద్దలు పిల్లల్ని తీసుకుని కూడా వెళ్ళి ఒరే ఇది పత్రిరా, దీంట్లో ఉండే గొప్పతనం ఎదిరా అని చెప్పేవారు. కానీ ప్రస్తుత కాలంలో పెద్దలకే తెలియటం లేదు పత్రుల యొక్క గొప్పతనం ఏంటో. సరే, ఏదేమైనా వినాయక చవితి రోజున మనం మొక్కుబడిగా పత్రి పూజ చేస్తున్నామా, లేదా ఆ పత్రిలో అద్భుతమైనటువంటి రహస్యాలు ఉన్నాయా మాత్రం తెలుసుకోవాలి. తెలుసుకుంటే చాలా అద్భుతం. అయితే మొట్టమొదటిది మాచీపత్రం. దీనికి చాలా విశిష్టత ఉంది. ముఖ్యంగా ఇది కీటకనాశిని అంటారు. క్రిములను నశింపజేసేటటువంటి గుణం దీనిలో ఉంటుంది. అంచేత ఇది మన చుట్టుపక్కల ఉండేటటువంటి స్థలాన్ని శుభ్రం చేస్తుంది, స్థలంలో ఎటువంటి కీటకాలు లేకుండా చేస్తుంది. అంచేత అందుకని మాచీపత్రాన్ని పూజ చేయడం చాలా విశేషము. రెండోది బృహతీ పత్రం. దీని పేరు వాకుడు ఆకు అంటారు దీన్ని. దీని గొప్పతనం ఏంటంటే కనుక సాధారణంగా దీన్ని ఆయుర్వేదంలో వాపులు ఏమైనా వచ్చేసినా దానికి శుభ్రంగా నూరేసి ఆ వాపు మీద కట్టేస్తూ ఉంటారు. ఏదైనా నొప్పులు వస్తున్నాయనుకోండి, మోకాళ్ళ నొప్పులు లాంటివి, వాటికి కూడా ఈ ఆకు యొక్క రసం పసరని పాముతూ ఉంటారు. ఇది ముఖ్యంగా శారీరకపరమైనటువంటి రోగ నిరోధక శక్తి పెంచుతుంది అని ప్రసిద్ధి, అంత గొప్పతనం. ఇక మూడోది బిల్వపత్రం. దీన్నే మనం మారేడు దళం అని కూడా అంటూ ఉంటారు. దీని విశిష్టత ఏంటి మనకు తెలుసు. శివుడికి చాలా ప్రీతికరమైనటువంటిది బిల్వపత్రం. దీనికి ఆధ్యాత్మికతతో పాటుగా జీర్ణశక్తిని మెరుగుపరిచేటటువంటి గుణం బాగా ఉంటుంది. చా ఈ మధ్యకాలంలో ఏంటంటే కనుక మారేడుకాయ జ్యూస్ కూడా నార్త్ ఇండియాలో ఎక్కువగా తాగుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా కాశీ వెళ్తే చూడండి, అక్కడ మారేడుకాయ జ్యూస్ అందరూ తాగుతూ ఉంటారు. ఇంచేతనే ఈ యొక్క జీర్ణాశయంలో ఉండేటటువంటి ఏదైనా బ్యాక్టీరియాలు రకరకాల అంటే చెడు బ్యాక్టీరియాలు అలాంటివి ఏమైనా పో పాడు చేస్తున్నాం, పోగొడేస్తుంది అనమాట.
అలాగే జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అంత శక్తి ఉంది దానికి. ఇక మరొకటి దూర్వపత్రము, దీన్నే గరిక అంటాం మనం. ఇది గణపతికి చాలా ఇష్టం, మనందరికీ తెలుసు. గరికలో ఉండే గొప్పతనం ఏంటంటే కనుక క్లోరోఫిల్, అలాగే ప్రోటీన్, చక్కని మినరల్స్, ఇవన్నీ కూడా చాలా విపరీతంగా ఉంటాయన్నమాట. అంచేత చాలా శక్తి. అలాగే దత్తూర పత్రం, దీని పేరు ఉమ్మెత్త ఆకు అంటారు. దీని గొప్పతనం ఏంటంటే కనుక విషపూరితంగా ఉంటుంది ఇది, కానీ దీని ఆకులతో పూజ చేయడం వల్ల చెడు శక్తులు దూరం అవుతాయి అని ప్రసిద్ధి, అందుకని పూజ చేస్తాం మనం. ఇక బదరీ పత్రము, దీన్నే రేగి ఆకు అంటారు. రేగుపళ్ళు ఉంటాయి చూసారా, వాటి ఆకులు అనమాట. దీని గొప్పతనం ఏంటంటే ఈ ఆకుల్లో సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా రోగ నిరోధక శక్తి పెంచుతుంది. అందుకని మనకి సీజన్లో రేగుపళ్ళు తినాలి. ఇక అపామార్గ పత్రము, దీన్నే ఉత్తరేణి ఆకు అంటారు. దీని గొప్పతనం ఏంటంటే కనుక ఇది రక్తస్రావాన్ని తగ్గిస్తుంది అని. అలాగే ఆయుర్వేదంలో కూడా అనేక రకాల రోగాలకి చికిత్సగా వాడుతుంటారు దీన్ని. ఇక తులసి పత్రం, ఇంకా దీనికి ఉన్న గొప్పతనం మామూలుగా కాదు. ఇంకా లక్ష్మీ స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. ఇది చుట్టుపక్కల ఉండే గాలిని కూడా శుద్ధం చేస్తుంది, మనలో రోగ నిరోధక శక్తి పెంచుతుంది. అందుకనే చనిపోయే వాళ్ళ నోట్లో రో ఈ యొక్క తులసి తీర్థం పోస్తే ఏదైనా అవకాశం ఉంటే బతికొచ్చేస్తుంటారు వాళ్ళు. అంటే ప్రాణాన్ని కూడా కాపాడగలిగే శక్తి తులసి పత్రానికి ఉంది. ఇక చూతపత్రం, దీనిపైన మామిడాకు, ఇది శుభానికి ప్రతీక. ఇది గాలిలో ఉండే బ్యాక్టీరియాను తగ్గిస్తుంది, వాతావరణాన్ని స్వచ్ఛంగా ఉంచుతుంది. ఇక కరవేర పత్రం, దీని పేరే గన్నేరాకు. ఇది విషపూరితమైనటువంటి మొక్క, కానీ దీని పూలని ఆకుల్ని చక్కగా పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. ఇది చెడును నివారించేటటువంటి, శత్రువుల్ని జయించేటటువంటి ఆరోగ్యాన్ని కలగజేసేటటువంటి పత్రిక వాడతారు. ఇక విష్ణుక్రాంత పత్రం, దీని యొక్క గొప్పతనం ఏంటంటే కనుక ఈ మొక్కను జ్ఞాపక శక్తి పెంచడానికి, నరాల సమస్యకి లేదా ఆధ్యాత్మికపరమైన ప్రశాంతతకి ఇది చాలా ప్రతీక. ఇక దాడిమి పత్రం అంటే దానిమ్మాకు, దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయని మనకు ప్రస్తుతాల్లో సైంటిస్టులు సైంటిస్టులు చెప్తున్నారు. ఇది ఆరోగ్యాన్ని కూడా చాలా బ్రహ్మాండంగా మెరుగుపరుస్తుంది అని. ఇంకా దేవదారు పత్రం, దీని గొప్పతనం ఏంటంటే కనుక ఇది సుగంధభరితమైనటువంటి గుణం ఉంటుంది దీంట్లో. ఇది పూజల్లో ఆహ్లాదకరంగా, స్వచ్ఛంగా మంచి సువాసన కలగజేసి వాతావరణాన్ని అంతా మారుస్తుంది. ఇక మరొక పత్రము, ఇది మనకి సువాసనతో పాటుగా ఇది ప్రశాంతత ఇస్తుంది. ఇది ముఖ్యంగా మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది అని. ఇంకా సింధువార పత్రం, ఇది దీన్ని వావిలి ఆకును కూడా పిలుస్తూ ఉంటారు. ఇది మనకి వాపు కానీ జ్వరం కానీ ఇలాంటివి తగ్గించడానికి పూర్వీకులు బాగా ఎక్కువ నాటు వైద్యంలో వాడేవారు. ఇది కూడా వాతావరణాన్ని చక్కగా శుద్ధి చేస్తూ ఉంటుంది. ఇక జాజి పత్రం, జాజాక్ అంటారు కదా, ఇది ఇది కూడా మంచి సువాసనాపూరితమైనటువంటిది, ప్రశాంతతనిస్తుంది, ముఖ్యంగా అనేక రకాల దేహ రోగాలు పోగొడుతుంది. ఇక గండకి పత్రం, గండకి ఆకు అంటారు కదా, దీని గొప్పతనం ఏంటంటే ఇది కూడా వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది, దుర్వాసనని తొలగిస్తుంది ముఖ్యంగా. ఇక శమీపత్రం, జమ్మాకు, ఇది చాలా గొప్ప వృక్షం. ఇది ముఖ్యంగా దీని దీనికి సంబంధించినటువంటిది పూ ఈ పూజ ప్రత్యేకంగా ఎందుకు చేయాలంటే కనుక శని దోషాలన్నీ తొలగిపోతాయి ఈ జమ్మాకుతో కనుక పూజ చేస్తుంటే. అంత గొప్ప గొప్పతన విశేషం. ఇంకా అశ్వత్థ పత్రము అంటే రావి ఆకు. దీని గొప్పతనం ఏమిటంటే కనుక ఇది గొప్ప వృక్షంగా భావిస్తాం మనం. మనం బ్రహ్మ విష్ణు పరమేశ్వరులకు సమానంగా ఈ యొక్క చెట్టును భావిస్తాం. దీని ఆకులు గాలిని శుద్ధం శుద్ధి చేసేటటువంటి గుణం ఈ ఆకుల్లో ఉంటాయన్నమాట. అంత గొప్పది. ఇక అర్జున పత్రం మద్దాకు అంటారు కదా, అది ఇది గుండెకి సంబంధించినటువంటి సమస్యలు నివారణ చేస్తుంది ఆయుర్వేదంలో, అంచేత అంత గొప్పది. ఇక అర్కపత్రం జిల్లేడాకు అంటారు కదా, ఇది నరాలకి సంబంధించినటువంటి బలహీనతను పోగొట్టడము, వాపులకి తగ్గి బాగా ఉపయోగపడడంతో పాటుగా ప్రత్యేకంగా ఆధ్యాత్మిక పరమైనటువంటి చింతన పెంచుతుంది అని విశేషం. చూసారా ఎన్ని రకాల విశిష్టతలు ఈ ఇరవై ఒక్క రకాల పత్రుల్లో ఉన్నాయో. అంటే ఒక్కొక్క గొప్పది, ఒక్కొక్క ఆకు యొక్క గొప్పతనము ఆరోగ్యానికి, అలాగే వాతావరణానికి, అనారోగ్య సమస్యలకి, అలాగే మనకు ఉండేటువంటి ప్రశాంతతకి, ఆధ్యాత్మికతకి అన్నిటికీ కూడా లింక్ అయ్యి ఉంది. కాబట్టి అంత గొప్పతనం ఈ ఆకుల్లో ఉంది. కాబట్టి ఒక్కొక్క ఆకుని మనం మనం వెళ్ళి తెచ్చుకోవడం వేరు, కొనుక్కోవడం వేరు. సరే, ఏదైనా అవకాశాన్ని బట్టి చేయండి. కానీ ప్రతి ఆకుని కూడా పూజ చేసినప్పుడు దాని యొక్క పవిత్రతను తెలుసుకుని పూజ చేస్తే దానివల్ల వచ్చేటటువంటి విశేషము వేరు. ఇలాగే వినాయక చవితికి సంబంధించినటువంటి అనేక రకాల సందేహాలు ఉంటుంటాయి మీకు. ఆ సందేహాలన్నిటి కూడా మేము సమాధానం మీరు కామెంట్ల రూపంలో పెడితే మీకు తెలియజేస్తాం. ఇంకో ప్రధానమైన ముఖ్యమైన విషయం ప్రేక్షకులకి ఏమిటంటే, మేము వినాయక చవితి రోజున ప్రత్యేకంగా గణపతి లక్ష్మీ గణపతి హోమాలను చేయించాలని సంకల్పం చేశాం. కాబట్టి దీనికి ఏమిటంటే మీరు మాకు మీ గోత్రాలు పేర్లు మాకు కింద కామెంట్లో, ఇక్కడ కనపడుతున్నటువంటి కింద కామెంట్లో, ఈ వీడియో కింద కామెంట్లో పెట్టినట్లయితే కనుక మేము ఆ బ్రాహ్మణులకి మీ గోత్రాలు పేర్లు ఇచ్చి సామూహికంగా మీరు అందరూ బాగుండాలి అని, మీకు సంవత్సరం అంతా అక్కడ విఘ్నాలు లేకుండా ఉండాలని, కోరికలు కోరినటువంటి సమస్త కోరికలు సిద్ధించాలని, సకలైశ్వర్యాలు కలగాలి అనే సంకల్పంతో మేము చక్కగా ఈ యొక్క అద్భుతమైనటువంటి క్రతువును మా పీఠంలో చేస్తున్నాం. కొంతమంది ఋత్వికులను పెట్టి. కాబట్టి దీనికి ఎటువంటి రుసుము మీరు ఇవ్వాల్సిన అవసరము లేదు, చక్కగా ఏమీ లేదు. మీ గోత్రాలు పేర్లు మాత్రం క్లియర్గా స్పష్టంగా రాసి మాత్రం కింద కామెంట్లో పెట్టండి. మీవి మీకు ఇంట్లో వాళ్ళందరివి కూడా చాలు. మేము చక్కగా దానికి సంబంధించినటువంటివి ఆ గోత్రాల పేర్లతో మేము చక్కగా ఇంట్లో ఈ యొక్క పీఠంలో చేయిస్తాం ఈ కార్యక్రమాలన్నీ కూడాను. అలాగే ఖచ్చితంగా మాత్రం ఈ వీడియోకి ఒక్కసారి మాత్రం లైక్ చేయండి ఖచ్చితంగా. ఇంకొక ప్రధానమైన విషయం మీకు ఏమిటంటే, ఈ వినాయక చవితి రోజున బ్రాహ్మణ దొరకరు పూజ చేసుకోవడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇతర దేశాల్లో ఉండేవారు కూడా ఇంకా ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించి మేము వినాయక చవితి పూజా విధానాన్ని అంతటినీ కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. లేకపోతే కింద మీకు వినాయక చవితి పూజా విధానం అని తెలుగులో కనపడుతుంది. అలాగే ఈ వీడియో పూర్తయిపోయిన వెంటనే మీకు ఆ వీడియో కూడా కనపడుతుంది. కాబట్టి మీరు ఆ వీడియోను ఓపెన్ చేసి దాంట్లో కూడా ఒక్కసారి గణేశాయ నమః అని కామెంట్ పెట్టండి. అలాగే ఒక లైక్ చేయండి. ఆ వీడియోను కూడా సేవ్ చేసుకోండి. ఇంచేతనంటే ఆ వీడియోలో మీకు ఈ వినాయక చవితికి కావాల్సినటువంటి పూజా సామాగ్రి అంతా చెప్పడం జరుగుతుంది మొట్టమొదటే. కాబట్టి ముందుగానే మీరు అవన్నీ కూడా సిద్ధం చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఆ వీడియోను కూడా ఒక్కసారి లైక్ చేయండి, ఒకసారి కామెంట్ పెట్టండి. కాస్త ఆ వీడియోను కాస్త పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే అందరికీ తెలియక ఇబ్బంది పడుతున్నారు. చక్కగా అందులో మనం చేసే పూజ అంటే అందరికీ ఇష్టం పాపం. కాబట్టి మనం మనం చేసే పూజా విధానం అందరికీ కూడా శాస్త్రబద్ధంగా ఉంటుంది కాబట్టి ఆ వీడియో అందరికీ షేర్ చేస్తే అందరూ కూడా ఆ వీడియో చూసి పూజ చేసుకునే పుణ్యం మీకు వస్తుంది. కాబట్టి దయించి ఆ పని కూడా మీరు చేయాలి అని చేస్తారు అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ.